Hello students, welcome to Roopa Venkat Nature Lovers. విద్యార్థులకు ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకునేలా చేయడమే నా ఉద్దేశం. ఇక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నా కూడా అవి మీకు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మరి ఎవరైనా ఒకరు లాభపడ్డా కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ బేస్డ్గానే ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఎలాంటి లాభాపేక్ష కాదు. నాకున్నటువంటి నేను కష్టపడి పైకొచ్చాను కాబట్టి నాకు అప్పుడు అవకాశాలు అనేవి లేక కొంత డిలే అయింది. కా ఇలాంటి అవకాశాలు అందరూ అందిపుచ్చుకోవాలి. ఇంకా విద్యార్థులకి lic scholarships అయితే ఆఫర్ చేస్తుంది. Tenth class, inter, diploma పూర్తి చేసుకున్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మరి పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే L I C Life Insurance Corporation of India ఉన్నత చదువులు చదువుకోవాలనుకునే విద్యార్థుల కోసం స్కాలర్షిప్ అయితే తీసుకొచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రధానంగా చూసినట్లయితే L I C golden jubilee scholarship scheme కింద టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ఆఫర్ అయితే చేస్తుంది. టెన్త్, Inter, Diploma పూర్తి పూర్తి చేసినటువంటి విద్యార్థులు దీనికి అర్హులు. డిసెంబర్ ట్వంటీ సెకండ్ దరఖాస్తులకు చివరి తేదీగా నిర్ణయించడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే చదువుకోల చదువుకోవాలనే ఆసక్తి ఉండి ఆర్థిక పరిస్థితులు సహకరించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించేందుకే LIC ఈ నిర్ణయం అయితే తీసుకుంది. Golden jubilee scholarship scheme two thousand twenty four పేరిట ఈ స్కాలర్షిప్ అయితే తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులకి నగదు ప్రోత్సాహకం అయితే అందించనుంది. తాజాగా ఈ ప్రకటనను విడుదల చేసింది. ఈ ప్రకటనలో అర్హులు, దరఖాస్తు తేదీ తదితర వివరాలను పొందుపరిచింది. మరి ఉండాల్సిన అర్హతలు ఏంటి చూసినట్లయితే two thousand twenty one twenty two academic year, twenty two twenty three, twenty three twenty four academic ఇయర్లలో tenth, intermediate, diploma లేదా తత్సమాన విద్యను పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు ఈ స్కాలర్షిప్నకు అప్లై చేసుకోవచ్చు. అంటే ట్వంటీ వన్ నుండి ఇంకా త్రీ ఇయర్స్ ఆపర్చునిటీ అయితే ఇస్తున్నారు. ఈ త్రీ ఇయర్స్లలో కంప్లీట్ చేసుకున్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. వీళ్ళు గుర్తింపు పొందినటువంటి విద్యా సంస్థలలో కనీసం అరవై శాతం మార్కులు సాధించి ఉండాలి. విద్యార్థులు పూర్తి వివరాలకు అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ అడ్రస్ కూడా ఇవ్వబడింది. W W W dot L I C India dot in website అయితే చూడొచ్చు. ఇక్కడ మరి అప్లికేషన్ దరఖాస్తులు అయితే డిసెంబర్ ఎనిమిది నుండి స్టార్ట్ అవుతున్నాయి. డిసెంబర్ ట్వంటీ సెకండ్ దరఖాస్తులకి చివరి తేదీగా అయితే నిర్ణయించడం జరిగింది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఉన్నటువంటి మీరు వెబ్సైట్ అయితే సెర్చ్ చేసి మీరు ఇంకా మరిన్ని వివరాలు అయితే పొందొచ్చు. కాబట్టి నాకు వచ్చినటువంటి సమాచారం మేరకు అయితే ఇది నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎవరైతే కా కావాలనుకుంటున్నారో ఈ వెబ్సైట్ని సెర్చ్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ ప్రాసెస్ ఇదంతా కూడా తెలుస్తుంది. కాబట్టి ఇది ఇన్ఫర్మేషన్ అండి. మరింత లేటెస్ట్ సమాచారం కోసం ఛానల్కి టచ్లో ఉండండి. అందరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటున్నాను. ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరిస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లే నాకు టచ్లో ఉంటారని కోరుతూ thank you for watching.